అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అక్కడెక్కడో పసిఫిక్ సముద్రానికి చెందిన ఈస్ట్ వెస్ట్ china సీల వద్ద డ్యాన్స్ చేయాల్సిన china హిందూ మహాసముద్రంలోకి వచ్చి భారత్కి చుట్టూ ఉన్న దేశాలలో కుప్పిగంతులు, బ్రేక్ డ్యాన్సులు, క్యాబరే డ్యాన్సులు చేస్తోంది. ఈ వీడియో కాస్త ఫన్గా అనిపించినా ఇందులో అదిరిపోయే ఫ్యాక్ట్స్, ఆశ్చర్యపోయే రియాలిటీస్ ఉంటాయి. సో వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఆబ్వియస్లీ ఈ అన్ని ప్రాంతాలతో భారత్కి సంబంధాలు ఉండాలి. భారత్ అన్నింటితో కలిసి కథక్కలి, కూచిపూడి, జానపద నాట్యాలు చేయాలి. కానీ భారత్ చేయటం లేదు, china చొరబడింది అక్కడికి. భారతదేశానికి 1947 ఆగస్టు 15న ఫ్రీడమ్ వచ్చింది, స్వంత పాలన మొదలైంది. చైనాకి 1949 అక్టోబర్ 1వ తేదీన వచ్చింది. చూసారా, మనకంటే లేటుగా వచ్చింది. కానీ china ఎక్కడుంది? అమెరికాతో డి అంటే డి అనే స్థాయిలో ఉంది. ప్రపంచ వాణిజ్యాన్ని శాసిస్తోంది. మన భారత్ చుట్టూ హిందూ మహాసముద్రంలోని దేశాలపైన అప్పుల తెప్పలు కుమ్మరించి తన రెక్కల కిందకి తెచ్చుకుంది వాటన్నింటినీ. అలా ఈ ప్రాంతంలో china రెక్కలొచ్చిన డ్రాగన్లా మారి ఎగురుతోంది. చైనాకు రెక్కలొచ్చినట్టు భారత్కు ఎందుకు రాలేదు అంటే ఏం చెప్తాం ఫ్రెండ్స్, ఈ 10 ఏళ్లుగా ప్రస్తుత ప్రధాని narendra modi ప్రధానిగా వచ్చిన దగ్గర నుండి కాస్త దేశం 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 అభివృద్ధి, దేశం రక్షణ, దేశం భవిష్యత్తు, దేశం ఫస్టు అన్న మాటలు ట్రెండ్ అవుతున్నాయి. కానీ అంతకుముందు ఇలాంటి ఈజ్ ఎప్పుడైనా చూశామా, విన్నామా? స్కాముల ఫ్లడ్స్తోనే దేశం తడిసిపోయింది, కొట్టుకుపోయింది, కొట్టుకుపోయి కుదేలైంది తప్ప. ఎవరండి నియర్లీ ఈ దేశాన్ని 60 ఏళ్లు పాలించింది? మరి చైనాకు రెక్కలు వచ్చాయి, మనకు రాలేదు అని ఏడిస్తే లాభం ఏముంటుందండి? ఓకే, గతజల సేతుబంధనం గతం గతానికే వదిలేద్దాం. ప్రజెంట్ టెన్స్లోకి వచ్చి చూసేసరికి మైండ్ బ్లాంక్ అయ్యి రంగు పడ్డట్టు అవుతుంది. ఇప్పుడు మోడీ గారు ఒక్కో క్వశ్చన్కి సొల్యూషన్స్ ఇస్తూ వెళుతూ ఉన్నారు. హిందూ మహాసముద్రంలో china చేస్తున్న ఎక్స్ట్రా క్యారెక్టర్కి రిటాలియేషన్ ఇస్తూ వెళ్తున్నారు. ఫ్యూచర్లో దేశం అభద్రతలోకి జారిపోకుండా చాలా నిర్మాణాలు చేస్తున్నారు. అందులో ఒకటి విశాఖపట్నం అనకాపల్లికి చెందిన బే ఆఫ్ బెంగాల్ తీరంలోని రాంబిల్లి అనే గ్రామంలో నిర్మిస్తున్న nuclear sub marine base. Yes, 2026 నాటికి ఇది యూజింగ్లోకి వచ్చేలాగా చాలా వేగంగా ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. Rambilli nuclear submarine base చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించబడుతుంది. ఈ ప్రాంతంలోని సబ్మెరైన్స్ని పైనుండి, పైనుండి అంటే శాటిలైట్ సిస్టమ్ నుండి స్కాన్ గానీ చేస్తే, ఇంతేకాకుండా మరి ఇంకెలాంటి సిస్టమ్ ద్వారా కానీ స్కాన్ చేస్తే మన ఈ మెరైన్లు, రాంబిల్లిలో ఉన్నటువంటి మెరైన్లు ఐడెంటిఫై అవ్వకుండా భూగర్భంలో టన్నెల్స్ కాదు, టన్నెల్స్ నెట్వర్క్ యొక్క వ్యవస్థను నిర్మిస్తున్నారు. రాంబిల్లి సీక్రెట్ టన్నెల్స్ నుండి స్ట్రెయిట్గా బంగాళాఖాతంలోకి ప్రవేశించి ఇవి నిష్క్రమించగలవు. ఇక్కడ నుండి మలక్కా జలసంధి రేంజ్ దాకా గస్తీని నిర్వహించగలవు. ప్రాజెక్టు వర్ష కింద రాంబిల్లి గ్రామం వద్ద ఈ సబ్మెరైన్ బేస్ నిర్మించబడుతూ ఉంది. ఈ ఒక్క నిర్మాణంతోనే చైనాకు చెక్ పెడుతున్నాం అంటే ఇది చాలా పెద్ద కామెడీ అవుతుంది. ఎందుకంటే china తీరదేశాల్లో ఏ విధంగా చొరబడి ఏ విధంగా అప్పుల కుప్పలు విసిరి వాటన్నింటినీ లోబరుచుకుంది అనే లిస్టును చూస్తే రాంబిల్లి బేస్ ఒక్కటి అస్సలు ఆన్సర్ కాదంటాం, మనమే అంటాం కాదు అని. అందుకే మోడీ గారి ప్రభుత్వం china ప్రేతాత్మకి విరుగుడుగా తాను కూడా చాలా చేస్తోంది. కర్ణాటకలోని కార్వార్ వద్ద ప్రాజెక్ట్ సీ బర్డ్ పేరుతో మరొక నిర్మాణం చేస్తోంది. ఇది ఒక నేవీ బేస్, 20,000 కోట్లతో నిర్మిస్తోంది. ఇది చాలా పెద్ద naval base. Submarines, aircraft carriers ఇలాంటి వాటికి ఇది బేస్గా ఉంటుంది. అటు అరేబియా అండ్ ఇటు హిందూ ఓషన్లో పాకిస్తాన్ అండ్ చైనాల కథలను గమనించేందుకు ఇది కీలకంగా పనిచేస్తుంది. ఇది కూడా శరవేగంగా నిర్మించబడుతోంది. దీనిని 90,000 కోట్లతో secret advanced technology vessels ATV కింద న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్స్ను క్యారీ చేయగల submarines INS Aridhaman, INS Arihant, INS Arighaat లాంటి శక్తివంతమైన సబ్మెరైన్స్ను నిర్మిస్తోంది. ఇవి 3500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ఛేదించగలవు. ఇలా భారత్ narendra modi గారి నేతృత్వంలో చైనాకు పాకిస్తాన్కు చెక్ పెట్టే విధంగా చాలా చేస్తోంది. ఈ విషయంలో china ఎంతైనా భారత్ కంటే భలే ముందున్నట్టుగా కనబడుతుంది. ఇన్ఫ్యాక్ట్ మనం కూడా దీనిని తప్పకుండా అంగీకరించాల్సిందే. మరి భారత్ ఇంతకాలం ఏం చేసింది? ఎందుకు వెనుకబడింది? ఏ ప్రభుత్వాలు డీల్ చేశాయి? ఇప్పటికీ వర్కౌట్ చేస్తున్న మోడీ గారి కాళ్ళకి నాచులాగా ఎలా ఎవరు అడ్డుపడి లాగుతున్నారు అనేది చూస్తే ఎందుకు భారతదేశం వెనకబడిందో అర్థమవుతుంది. china భారత్ చుట్టూ హిందూ మహాసముద్రం అండ్ అరేబియా సముద్రాలలో ఏ విధంగా ఎక్కడెక్కడ అడ్డా వేసిందో చూస్తే ఆబ్వియస్లీ భారత్ ఇప్పుడు తీసుకుంటున్న చర్యలకి మరో 10 రెట్లు తీసుకుంటే బాగుంటుంది అని మనకే అనిపిస్తుంది. నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్ని మ్యాపులను చూపిస్తూ ఉన్నాను కదా, వాటిని కాస్త పరిశీలించండి. పరిశీలిస్తే మీకు మరీ ఎక్కువగా చెప్పకుండానే క్లారిటీగా విషయం అర్థమవుతుంది. మ్యాపులో చూడండి, హిందూ ఓషన్, అరేబియా ఓషన్లు కనబడుతున్నాయి కదా. ముందుగా శ్రీలంకని చూడండి. శ్రీలంక పైన china నోట్ల కట్టల కుప్పలను విసిరింది. దానిని ముందుగా తన వడ్డీ వ్యాపారానికి చిక్కిన చిలుకగా మార్చింది. తర్వాత చైనాలో హంబన్తోట పోర్టు చైనాకు ఇచ్చిన అప్పుతోనే నిర్మించబడింది. ఇది చివరికి అప్పు తీర్చలేక దీనిని 2017లో 99 సంవత్సరాలకు గాను చైనాకు లీజుకిచ్చే విధంగా రాయించుకోవడం జరిగింది. హంబన్తోట పోర్టు ఇప్పుడు 99 సంవత్సరాలకు గాను చైనాకు లీజుకు ఇవ్వబడింది. china శ్రీలంకల మధ్య ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ప్రధానమైంది ఇది కాబట్టి దీనిని ఒక్కదానినే చెప్పాను. నెక్స్ట్ అరేబియా సీలోని గ్వాదర్ పోర్టు. ఇది పాకిస్తాన్కి చెందినది. మనకు తెలుసు కదా, china బెల్టును మెడకు తగిలించుకున్న కుక్కల పాకిస్తాన్ ఎప్పుడో మారిపోయింది అని. మరి పాకిస్తాన్ మొత్తం భూభాగాన్ని china కరెన్సీతో కప్పొచ్చు, అంత అప్పు ఇచ్చింది china పాకిస్తాన్కి. గ్వాదర్ పోర్టు కూడా అప్పుతోనే నిర్మించబడింది. ఈ అప్పు కింద pakistan gwadar port హక్కులను 40 ఏండ్లకు గాను చైనాకు రాసిచ్చింది. చూసారా, హంబన్తోట పోర్టుతో హిందూ ఓషన్లో, గ్వాదర్ పోర్టుతో అరేబియా సీలో china హక్కుదారైంది కదా. నెక్స్ట్ మయన్మార్. మయన్మార్కి కూడా పొడవైన తీర ప్రాంతం ఉంది. బంగాళాఖాతంలో ఈ తీరం ఉంటుంది. సో china మయన్మార్ పైన కూడా కన్నేసింది. మయన్మార్లో నిర్మించిన క్వాక్ ఫ్యూ పోర్టు పైన కూడా హక్కులు పొందింది. డైరెక్ట్గా china నుండి మయన్మార్కి ఆయిల్ అండ్ గ్యాస్ పైప్ లైన్స్ని కూడా వేసి మయన్మార్ని కూడా తన ప్యాంట్ బ్యాక్ ప్యాకెట్లో వేసేసుకుంది. నెక్స్ట్ మాల్దీవులు. ముయిజు అనేవాడు అధ్యక్షుడుగా రావడానికి ముందు మాల్దీవులు భారత్కి అనుకూలంగా ఉండేవి. ఆ తర్వాత ఈ దీవుల్లో కూడా అనేక పెట్టుబడులను china కుమ్మరించింది. పోర్టుల నిర్మాణాల కోసం అప్పులిచ్చింది. వాటిని సుదీర్ఘకాలం తనకు రాయించుకుంది. అక్కడ కూడా china ఈ విధంగా పాగా వేసింది. నెక్స్ట్ బంగ్లాదేశ్లో చిటగాంగ్ పోర్టు, పాయ వద్ద నిర్మించబడుతున్న పోర్టు కూడా china అప్పుతోనే నిర్మించబడుతున్నాయి. మరి నిర్మించబడిన తర్వాత వాటిపైన హక్కులు కూడా ఎవరికి వెళతాయి? చైనాకే వెళతాయి. ఇలాగే Seychelles, Mauritius, Madagascar, Indonesia, Kenya, Tanzania ఇలాంటి కనీసం 30 ప్రాంతాలలో china పక్కాగా అడ్డా వేసింది. ఈ మొత్తాన్ని string of pearl అన్న పేరుతో అల్లుకుంది china. ఒకసారి దీనికి సంబంధించి ఓవర్వ్యూగా మ్యాప్ను చూడండి. ఈ విధంగా china భారత్ చుట్టూ పెట్టుబడులు, ప్రాజెక్టులు, పోర్టులతో క్యాబెరా డ్యాన్స్ ఆడేస్తోంది. అక్కడితో ఆగుతారా అంటే ఆగరు కదా. తమ ఆస్తుల రక్షణార్థం అంటూ మిలిటరీ బేస్లను కూడా నిర్మిస్తోంది. మ్యాప్ ఓవర్వ్యూ చూశారు కదా. చూస్తే china చుట్టూ మూగినట్టు కనబడుతుంది కదా. ఎప్పటికైనా ఇది మనకు డేంజరే అనిపించడం లేదా? ఖచ్చితంగా అనిపిస్తుంది. చైనాకు హిందూ అండ్ అరేబియా సీలో పార్ట్నర్షిప్ లేదు. కానీ 99 ఏళ్ళు, 40 ఏళ్ళు చొప్పున పోర్టులు గట్రా రాయించుకుని తనే అతిపెద్ద సొరచేపైపోయింది ఈ రెండు ప్రాంతాల్లో కూడా. ఇదంతా ఓన్లీ భారత్ని కౌంటర్ చేయడానికే కాదు, మెయిన్గా యుఎస్ని కౌంటర్ చేయడానికి చైనాకు పనికొస్తుంది. ఇప్పుడు china యుఎస్తో రేసులో ఉంది, భారత్తో కాదు. మరి భారత్ కూడా మోడీ గారు వచ్చాక ఈ 10 ఏళ్ల నుండి తను కూడా రేసును స్టార్ట్ చేసింది. గత ప్రభుత్వాలు గనక ఇలా చేసి ఉంటే యుఎస్తో రేసులో భారత్ ఉండేదేమో. భారత్ చుట్టూ ఇలా china, పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ ఏనుగు చుట్టూ మూగిన హైనాల్లా తయారయ్యాయి. మరి హైనాలని తన కాళ్ల కింద పెట్టి తొక్కడానికి తను కూడా తన కోరలకు మరింత పదును పెట్టాల్సి ఉంటుంది కదా. మరి మన ప్రధాని narendra modi గారైతే ఈ పనిని గట్టిగానే చేస్తున్నారు అని చెప్పవచ్చు. మరి గట్టిగానే ప్రయత్నిస్తున్నారా లేదా అనే విషయంగా మీ అభిప్రాయం ఏమిటో తెలియజేయండి. ఇందులో భాగంగానే 2026 నాటికి రాంబిల్లిలో న్యూక్లియర్ సబ్మెరైన్ హబ్బు ప్రారంభించబడనుంది. ఇందుకు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇది తాజా తాజా న్యూస్. మరి ఈ విషయాలపైన మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.